Tollywood యువ సామ్రాట్ నాగచైతన్య మరియు తెలుగమ్మాయి శోభితల నిశ్చితార్థం ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. తొలిసారి లండన్లో వీరి వెకేషన్ ఫోటో బయటికి వచ్చినప్పటి నుంచి ఫ్యాన్స్ అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న గుడ్ న్యూస్ని చెప్పకనే చెప్పారు. నాగచైతన్య శోభితల నిశ్చితార్థం ఫోటోలు అందరితో పంచుకుని వీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అంటూ బ్యూటిఫుల్ విషెస్ని తెలియజేశారు. శోభితా ధూళిపాళ్ల తన సోషల్ మీడియా ద్వారా ఎంగేజ్మెంట్లో చైతన్యతో స్పెండ్ చేసిన కొన్ని అమేజింగ్ మెమరీస్ని ఫోటోల రూపంలో షేర్ చేసుకున్నారు. అతి కొంతమంది కుటుంబ సభ్యులతో మాత్రమే జరిగింది వీరిద్దరి నిశ్చితార్థం. నాగార్జున, అమల, అఖిల్తో సహా చైతన్య అమ్మగారైన లక్ష్మి గారు తన భర్త మరియు కొడుకు కోడలతో ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. శోభితా ధూళిపాళ్ల అమ్మ, అక్క మరియు బావగారిని కూడా మీరు ఈ ఫోటోలో చూడవచ్చు. చైతన్య శోభితలకు మీరందరూ కూడా శుభాకాంక్షల్ని తెలియచేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.